నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఎంత అడ్డంగా అంటే నలుగురు డైరెక్టర్లు నా పక్క ఉన్నారని చెప్పి ఒక్క డైరెక్టర్కి నోటీస్ ఇవ్వకుండా ఈరోజు ఒక బోర్డు మీటింగ్ పెట్టారు. ఒక బోర్డు మీటింగ్ విజయ డైరీ తరపు నుంచి ఒక బోర్డు మీటింగ్ జరగాలంటే ఎక్కడ జరగాలి? జరిగితే నంద్యాల డైరీలో జరగాలి, లేకపోతే కర్నూలు డైరీలో జరగాలి. కానీ ఎక్కడ జరుగుతుందో తెలుసా? చైర్మన్ గారు ఇంట్లో బోర్డు మీటింగ్ పెట్టుకుంటారు. నిజంగా ఒకవేళ మీరు కరెక్ట్, మీకు చిత్తశుద్ధితో మేము ఇవంతా చేశామంటే ఎందుకు నా డైరెక్టర్లకి నోటీస్ ఇవ్వకుండా మీరు మీటింగ్లు పెట్టారు? ఎందుకు డైరీలో కాకుండా వెళ్ళి మీరు చీకటి రహస్యంగా వెళ్ళి మీ ఇంట్లో ఎందుకు మరి బోర్డు మీటింగ్ పెట్టారని చెప్పి కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఒక సొసైటీని రద్దు చేయడం అంతే అంత సులభమా? నాకు నోటీసులు ఇవ్వాలి, నేను జవాబు చెప్పుకోవాలి, నా బాధ ఏంటో నేను చెప్పుకున్న తర్వాత ఆ కమిటీ నిర్ణయించవచ్చు మరి నేను అనర్హున్నా అర్హున్నా అని. మరి ఇవేవి లేకుండా డైరెక్ట్గా ఆయన వస్తాడంట, చీకట్లో మీటింగ్లు పెడతాడంట, రద్దు చేస్తారంట. ఇది కోర్టుకు వెళ్తే రెండు రోజులు కూడా కాదు, సింగిల్ హియరింగ్లో స్టే వస్తుంది. ఆ ప్రకారంగానే నేను కోర్టుకి వెళ్ళాను. ఖచ్చితంగా కోర్టులో కూడా మాకు సుల మాకు అనుకూలంగానే ఆర్డర్ వస్తుందని చెప్పి కూడా మేము ఈరోజు నమ్ముతున్నాము. నీకు నా పైన కోపం ఉంటే నా పైన తీర్చుకో, నేను చైర్మన్ అవుతాను, నేను పైకి వస్తానని అపద్ధత భావం నీకుంటే నా పైన తీర్చుకోవాలి. కానీ చక్రాంతలపల్లె సొసైటీని రద్దు చేసి అక్కడ ఉన్న రైతుల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి? నీకేమన్నా ఇబ్బంది ఉంటే నా మెంబర్షిప్ క్యాన్సిల్ చేసుకున్నా సభ్యత్వం తీసేయండి, అంతేగాని చక్రాంతలపల్లి సొసైటీ రద్దు చేస్తే ఎట్లా? మీరు నా పైన ఉన్న గ్రజ్జుతో మీరు రైతులను ఎంత ఇబ్బంది పెడతారు? మళ్ళీ మీరు వచ్చి నీతి వాక్యాలు చెప్తారు. మరి నాకు అర్థం కానిది ఏంటంటే ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయి విజయ్ డైరీలో అని చెప్పి ఎవరైనా డైరెక్టర్లు వెళ్ళి ముట్టుకుంటే చాలు క్యాంపులకి లేపుతున్నారు. కనీసం పోయి మాట్లాడి ఇదిగో అయ్యా ఇదిగో ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయి, చైర్మన్ వెంట మీరుంటే మిమ్మల్ని కూడా రేపు పొద్దున ఆయన చేసిన తప్పులకి మిమ్మల్ని కూడా బొక్కలో పెడతారంటే క్యాంపుకి ఎత్తేస్తారు. ఊ అంటే వీళ్ళ సొంత కొడుకుని పెట్టుకొని అక్కడ లాయర్గా విజయ డైరీ తరపు నుంచి వేస్తారు. నాకు అర్థం కాకుండా నేను ఒక సూటిగా ప్రశ్నిస్తున్నాను, నువ్వు చైర్మన్గా ఉండడానికి ఎందుకు రైతులు కడుతున్న డబ్బులతో, రైతుల డబ్బులతో ఎందుకు నువ్వు లాయర్ ఫీజులు కట్టుకోవాలి? రైతుల డబ్బులతో ఎందుకు నువ్వు క్యాంపులకి ఎత్తి డైరెక్టర్లతో జల్సాలు చేపిస్తారు? మందు దాపుతారు, తీర్థయాత్రలకు తిప్పుతారు. ఎవరి డబ్బులు ఇవన్నీ? ఎన్నిసార్లు అని క్యాంపులకు తిప్పుతారు? సూటిగా చెప్తున్నాను ఈ డైరెక్టర్లకి, ఎవరైతే ఇలా క్యాంపులకి వెళ్ళి ఇలా చేస్తారో, చాలా అవకతవకలు జరుగుతున్నాయి విజయ డైరీలో. ఈ అవకతవకలు బయట పెడితే మీ మీ ముందరున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే ఇబ్బంది పడతారో వెనుకలున్న డైరెక్టర్లకు కూడా నేను చెప్తున్నాను, ఈ అవకతవకల్లో మీకు కూడా భాగం ఉన్నట్టే భావిస్తుంది. మీరు గనక ఈయనకి ఇట్లనే సపోర్ట్ చేసుకుంటూ పోతే వచ్చే రోజుల్లో మీరు కూడా ఇబ్బంది పడతారని చెప్పి, లీగల్గా ఇబ్బంది పడతారని చెప్పి కూడా నేను ప్రతి ఒక్క డైరెక్టర్కి తెలియజేసుకుంటున్నాను. మరి మీరు విజయ డైరీలో జరుగుతున్న ఎన్నో అవకతవకలు బయటికి పడతాయని చెప్పి ఒక భయంతో, ఒక అభద్రత భావతో ఈరోజు ఎన్నో అన్యాయంగా అక్రమంగా మీరు కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతిదీ బయటికి తీస్తాము. త్వరలోనే మీరు చేసే పనులకన్నిటికీ కూడా జవాబు చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఐదేళ్ళు.
ఐదేళ్ళు అవుతుంది. నేను చక్రాంతరపల్లికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఐదేళ్ళు అవుతుంది. ఐదు సంవత్సరాల నుంచి నా నామినేషన్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు? ప్రతి సంవత్సరం నేను నామినేషన్ ఫైల్ చేస్తున్నా కదా, ఈ సంవత్సరం కూడా నామినేషన్ ఫైల్ చేశా కదా. నిజంగా బకాయిలు ఉంటే ఎందుకు పేపర్లు ముందరకు తీసుకొని వచ్చి మాట్లాడట్లేదు చైర్మన్? నిజంగా అలా ఉందంటే ఐదు సంవత్సరాలు లేని ఇష్యూ ఎందుకు ఈ రోజు గుర్తొస్తుంది? అంటే గత ప్రభుత్వంలో జగన్, గత సీఎంని వాడుకొని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వాడుకొని ఎలా అయితే ఆయన చైర్మన్ అయినాడో రూల్స్కి అతీతంగా రెండు సంవత్సరాలు డైరెక్ట్ ప్రెసిడెంట్గా లేకుండా అవకతవకలు అన్నీ ఒక యంత్రాంగమే వచ్చి పనిచేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినందుకు. ఇప్పుడు నేను అవన్నీ బయటికి తీసి లాగుతానని చెప్పి ఒక భయంతో నా నోరు మూపించడానికి వీళ్ళు సొసైటీ రద్దు చేశామనుకుంటున్నారు. కానీ నెంబర్ వన్, సొసైటీ రద్దు అవ్వదు కోర్టుకు వెళ్ళినందుకు. నెంబర్ టూ, నాకు బకాయిలు ఉండంటే ఇన్ని సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? వాళ్ళ ప్రభుత్వమే కదా. మూడు అడుగులు ముందరికి వచ్చానని వకీఫ్ బోర్డులో పెద్ద పెద్ద కేసులు వేస్తున్నాడు. కోటిన్నర అంటే చాలా పెద్ద డబ్బు. ఎందుకు ఇన్ని రోజుల వరకు నోరు మెదపలేదు? ఎందుకు ఈ రోజు గుర్తొచ్చింది కోటి రూపాయలు?
ఇంతకుముందు చైర్మన్ సార్ కూడా మూడు నోటీసులు ఇచ్చామని చెప్పి మూడు నోటీసులు చూపించారు జగన్మోహన్ రెడ్డి.
ఇంతకుముందు చైర్మన్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా చైర్మన్ ఇంతకు ముందు ఏంటి, కానీ ఇప్పుడు నాకు మూడు నోటీసులు ఇచ్చాడన్న.
ఆ, గతంలో చూపించారు అన్నమాట మీడియా ద్వారా.
ఏ చూపిమాను. నేను ఇప్పుడు మీకు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తాను. నేను ఒక నోటీస్ తీసుకొని దానికి నేను జవాబు చెప్పకుండా వదిలేస్తే నేను చక్రాంతపల్లి నుంచి రాజీనామా చేసిపోతా.
మీరు నోటీసులు రిఫ్యూజ్ చేసినట్టుగా ఆయన సాక్ష్యం చూపిస్తున్నారు.
ఏదేది
మీరు నోటీసులు వచ్చిన నోటీసులు రిఫ్యూజ్ చేసినట్టుగా ఆయన సాక్ష్యం చూపిస్తున్నారు.
నేను కూడా మీకు రేపు వంద సాక్ష్యాలు చూపిస్తా, ఊరికే సంతకాలు పెట్టి సీఎంకే రాసినట్టు. ఎంతసేపు అండి అవి? తప్పుడు అడ్రస్కి పంపిస్తారు, నో అడ్రస్ రాంగ్ అడ్రస్ అని చెప్పి రాసుకొని వెనక్కి వస్తాయి. అవి నాకు నోటీసులు ఇచ్చినట్టు మీ అందరి ముందు చిత్రీకరిస్తున్నారు. నాకంటూ నోటీస్ వచ్చి నా ఇంటికి నోటీస్ వచ్చి నేను తీసుకోకపోయింటే నేను చక్రాంతలపల్లి నుంచి తప్పుకుంటా. ఒక బోర్డు మీటింగ్ పెట్టి పెట్టారు. ఆ బోర్డు మీటింగ్కే మెరిట్స్ లేవు. ఆ బోర్డు మీటింగు డైరెక్టర్లకు నోటీస్ ఇవ్వలేదు ఒకటి, నాకు నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వ తీసుకోవడం ఒకటి. ఇవే ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా డిస్క్వాలిఫై చేశారు. కోర్టులో వేసాము. గతంలో ఇలానే జరుగుతుంది. కోర్టుకు వెళ్తే కోర్టుకు కూడా వాళ్ళకి ఫేవర్గా ఆర్డర్ ఇచ్చింది. ఖచ్చితంగా న్యాయస్థానంకి వెళ్ళాము, మాకు అనుకూలంగా తీర్పు వస్తుందని నమ్ముతున్నాం.